మీరు ఇది గమనించారా? లాస్ట్ 200 ఇయర్స్లో డెవలప్ అయిన టెక్నాలజీ కన్నా ఎక్కువగా లాస్ట్ 20 ఇయర్స్లోనే డెవలప్ అయిందని. మనిషి మొదటిగా కనిపెట్టిన యంత్రం స్టీమ్ ఇంజన్ అండ్ చివరిగా కనిపెట్టిన అద్భుతం AI. ముందుగా మనం స్టీమ్ ఇంజన్ నుండి AI వరకు ఎన్ని గుర్తించదగ్గ ఇన్వెన్షన్స్ అండ్ డిస్కవరీస్ వచ్చాయో చూద్దాం. టెక్నాలజీ ఇన్నోవేషన్లో మనిషి మొదటి అడుగు స్టీమ్ ఇంజన్తో మొదలైంది. 18th సెంచరీలో స్టీమ్ ఇంజన్ని ఇన్వెంట్ చేశారు. 19th century స్టార్టింగ్లో అనగా 1830స్లో స్టీమ్ ఇంజన్ని ట్రైన్స్లో యూజ్ చేశారు. ఆ తర్వాత స్టీమ్ ఇంజన్ని టెక్స్టైల్ ఇండస్ట్రీలో కూడా యూజ్ చేశారు. Machine made clothes hand made క్లాత్స్ని replace చేయడం స్టార్ట్ చేశాయి. టెక్స్టైల్ ఇండస్ట్రీలో ప్రొడక్షన్ ఎక్కువగా పెరిగింది. ఆ తర్వాత 1830స్లో టెలిగ్రాఫ్ అండ్ 1839లో ఫోటోగ్రాఫ్ మిషన్స్ వచ్చాయి. ఆ తర్వాత 1831లో మైకల్ ఫ్యారడే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్ ప్రిన్సిపల్ని కనిపెట్టాడు. ఈ ఒక్క ఇన్నోవేషన్ చాలా టెక్నాలజీస్కి మూలమని మనం చెప్పుకోవచ్చు. సెకండ్ industrial revolution అనగా 1870స్లో ఈ ప్రిన్సిపల్ పైన ఆధారపడి ఎలక్ట్రిక్ జనరేటర్ అండ్ మోటార్స్ వచ్చాయి. అన్ని ఇండస్ట్రీస్లో స్టీమ్ ఇంజన్ని ఎలక్ట్రిక్ మోటార్స్తో రీప్లేస్ చేయడం స్టార్ట్ చేశారు అండ్ జనరేటర్తో ఎలక్ట్రిసిటీ జనరేషన్ పాసిబుల్ అయింది. ఇలా మనుషుల జీవితంలోకి ఎలక్ట్రిసిటీ వచ్చింది. ఆ తర్వాత 1876లో గ్రాహం బెల్ టెలిఫోన్ని కనిపెట్టాడు. సమాచారాన్ని చేరవేసే దగ్గర నుండి ఫోన్లో నేరుగా చెప్పే వరకు వచ్చేసాం. 1879లో ఎడిసన్ మరియు జోసెఫ్ స్వాన్లు లైట్ బల్బ్ని కనిపెట్టారు. ఆ తర్వాత 1885లో కార్ల్ బెంజ్ మొట్టమొదటిసారిగా ఇంటర్నల్ కంబషన్ ఇంజన్తో నడిచే వెహికల్ని కనిపెట్టాడు. ఆ తర్వాత 1903లో Wright brothers for the first time powered ఫ్లైట్ని కనిపెట్టారు. నడకతో మొదలైన మనిషి ప్రయాణం రైల్ వరకు, రైల్ నుండి ఇంటర్నల్ కంబషన్ ఇంజన్ వెహికల్ వరకు, అక్కడి నుండి ఫ్లైట్ వరకు వచ్చేసింది. ఆ తర్వాత 1945లో ENIAC electronic numerical integrator and computer మొట్టమొదటిసారిగా ఆపరేషన్లోకి వచ్చింది. 19,000 వాక్యూమ్ ట్యూబ్స్తో 30 టన్నుల బరువుతో ఒక రూమ్ సైజులో ఉండే మొట్టమొదటి కంప్యూటర్ ఇది. ఆ తర్వాత 1947లో ట్రాన్సిస్టర్ని కనిపెట్టారు. ఈ రెండు ఇన్నోవేషన్స్ని మనం ఇంకో టెక్నాలజికల్ రెవల్యూషన్గానే చెప్పుకోవచ్చు. మొత్తం ఎలక్ట్రానిక్స్ ప్రపంచాన్నే మార్చేశాయి. టెలివిజన్ అండ్ రేడియో ఇన్నోవేషన్స్ కూడా వీటి ద్వారానే సులభమయ్యాయి. ఆ తర్వాత 1960లో స్పేస్ రేస్ మొదలైంది. సోవియట్ యూనియన్ 1957లో స్పట్నిక్ 1 మిషన్ని లాంచ్ చేసింది. 1961లో రష్యా నుండి యూరీ గగరిన్ మొట్టమొదటి మనిషిగా స్పేస్లోకి వెళ్ళాడు. అయితే ఆ తర్వాత 1969లో యుఎస్ అపోలో 2 మిషన్ని లాంచ్ చేసింది. ఈ మిషన్ ద్వారా యుఎస్ నుండి Neil Armstrong and Buzz Aldrin మొట్టమొదటిసారిగా చంద్రుడిపైకి వెళ్ళారు. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రుడిపైన అడుగుపెట్టిన మొట్టమొదటి మనిషిగా చరిత్రలో నిలిచిపోయాడు.
1969లో ఆర్పానెట్తో ఇంటర్నెట్ మొదలైంది. For the first time UCLA, University of California Los Angeles నుండి స్టాన్ఫోర్డ్కి ఇంటర్నెట్ ద్వారా లాగిన్ అనే మెసేజ్ పంపాలి అనుకున్నారు. కానీ సిస్టమ్ క్రాష్ అయ్యి LO అని మాత్రమే మెసేజ్ వెళ్ళింది. 1971లో ఇంటెల్ 4004 మైక్రో ప్రాసెసర్ని ఇంట్రడ్యూస్ చేసింది. అండ్ 1972లో ఇంటెల్ 8008 ప్రాసెసర్ని ఇంట్రడ్యూస్ చేసింది. 1974లో ఇంటెల్ 8008 ప్రాసెసర్ ఆధారంగా మొట్టమొదటి ట్రూ పర్సనల్ కంప్యూటర్ ఆల్టేర్ 8800ని కనుగొన్నారు. ఆ తర్వాత 1991లో టిమ్ బర్నర్స్ వరల్డ్ వైడ్ వెబ్ని పబ్లిక్కి అవైలబుల్గా చేశారు.